నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేను వారిని లోకమునకు పంపితిని. దేవుడు ఇక్కడ మరి యేసు ప్రభుల వారు చెప్తూ ఉన్నాడు. యేసు ప్రభుని దేవుడు పంపించాడు తన కొరకు, లోకము కొరకు. ఆ రీతిగా ఇక్కడ యేసు ప్రభు ఏమంటున్నాడంటే, నేను మీరు నన్ను లోకానికి ఎలా పంపించారు, నేను కూడా వారిని లోకమునకు పంపిస్తున్నాను. ఎవరిని? మనం. ఇక్కడ ఉన్నటువంటి దేవుని బిడ్డలందరూ కూడా దేవుని ప్రజలైనటువంటి మనము ఈ లోకములో యేసు ప్రభు ఏ రీతిగా అయితే లోకానికి పంపబడ్డాడో ఆయన ప్రజలైనటువంటి మనము కూడా దేవుని చేత పంపబడినటువంటి వారం. శిష్యులను పంపిస్తూ ఉన్నాడు. ఈ దినమున ఆయన విశ్వాసులుగా ఉన్నటువంటి, ఆరాధించుతున్నటువంటి ఆయన బిడ్డలుగా ఉన్నటువంటి మనందరినీ కూడా దేవుడు ఈ లోకానికి పంపించాడు. ఈ లోకానికి ఎందుకొరకు పంపించాడంటే ఆయన పరిచర్య చేయుట కొరకు, అనేకులకి సాక్షులుగా ఉండుట కొరకు మనల్ని ఎన్నుకుంటూ ఉన్నాడు.